Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది.
నమస్తే, welcome to A B P Desam. Hero Akkineni Nagarjuna Konda సురేఖను తాను చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఆయన చేసిన ట్వీట్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఒక సంచలనాన్నే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. కొండా సురేఖను టార్గెట్ చేస్తూ అనేక మంది కామెంట్ చేస్తున్నారు. అలాంటి వ్యాఖ్యలు సరికాదని విమర్శిస్తున్నారు. ఇంతకీ కొండా సురేఖ ఏమన్నారో బ్రీఫ్గా ఒక్క మాటలో చెప్పాలంటే, N convention Nagarjuna N convention కూల్చివేయకుండా ఉండాలంటే సమంతను నా దగ్గరకు పంపిస్తే ఎన్ కన్వెన్షన్ కూల్చివేయనంటూ కేటీఆర్ అన్నారని, ఆ విషయంలో నాగార్జునే సమంతను వెళ్ళమని చెప్పినా ఆమె ఒప్పుకోలేదనేది తాజాగా సురేఖ చేసిన వ్యాఖ్యలు. ఒక కేబినెట్ మంత్రిగా ఉండి ఒక మంచి హోదాలో ఉన్న మీరు మహిళను కించపరిచేలాగా మీ వివాదంలోకి తీసుకురావడం ఎంతవరకు కరెక్టు కొండా సురేఖమ్మ? మీరే ఆలోచించండి. మీ మీద ట్రోల్స్ జరుగుతోంది అని చెప్పి మీరే మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారు. ఒక మహిళను ఇలా అవమానిస్తారని చెప్పి కూడా మీరే అంటున్నారు. మరి మీరు చేస్తున్న పనేంటి? మీరు కూడా ఒక మహిళని ఇప్పుడు అవమానిస్తున్నారు కదా, అదే తప్పు మీరే చేస్తున్నారు కదా, అలా ఎందుకు చేస్తున్నారు? ముఖ్యంగా కేటీఆర్ని మీరు అనాలనుకుంటే డైరెక్ట్గా కే కేటీఆర్కి సంబంధించి అనేక విమర్శలు చేయొచ్చు, ఆయన్ని విమర్శించవచ్చు. ఈ వ్యవహారానికి సంబంధం లేని నాగార్జున కుటుంబాన్ని, అదేవిధంగా సమంత విషయాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు? ఒకవేళ మీరేదో సాధారణ మహిళ మాట్లాడుతున్నారంటే మీరు ఒక క్యాబినెట్ మంత్రి హోదాలో ఉండి మీరు చేసిన వ్యాఖ్యలు అనేవి ప్రజలు చాలా సీరియస్గా తీసుకుంటారు. అలాంటిది ఒక మహిళను మీరు ఇష్టం వచ్చినట్టుగా ఎలా మాట్లాడతారు? ఓకే, ఆ సందర్భంలో ఏం జరిగిందనేది మీ దగ్గర ఆధారాలు ఉంటే మీడియా ముందుకు వచ్చే ఆధారాలు మీడియా ముందు పెట్టి మీరు మాట్లాడవచ్చు. అలా కాకుండా కొంతమంది మైక్స్ పెట్టారని మీడియా ముందు మాట్లాడవచ్చని ఒక మహిళను సంబంధించి విషయాలు మీరు మాట్లాడడం, ఆ మహిళ పేరు ఎత్తడం, వాళ్ళ విడాకులకు కారణం కేటీఆర్ అంటూ కూడా ఆ మహిళను అవమానించడం అనేది ఎంతవరకు సబబు? నిజంగా ఇలాంటి వ్యాఖ్యలు అనేవి కొండా సురేఖ చేయకుండా ఉండాల్సిందని చెప్పి కూడా సోషల్ మీడియా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే హైకమాండ్ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం కొండా సురేఖ వ్యాఖ్యలే కాదు, తెలంగాణలో జరుగుతున్న వ్యవహారాన్పై కూడా కేంద్ర పెద్దలు, ఢిల్లీ పెద్దలు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. ఏం జరుగుతోంది తెలంగాణ కాంగ్రెస్లో? ఇప్పటికే ఓ పక్క మూసి కూల్చివేతల వ్యవహారం అనేది వివాదంగా మారింది. హైకోర్టులో చివాట్లు పడ్డాయి. హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత సామాన్య ప్రజల నుంచి ఒక వ్యతిరేకత వస్తుంది. ఆ విషయంలో కూడా హైకమాండ్ దృష్టి పెట్టింది. ఇలా ఇదిలా నలుగుతున్న సమయంలో ఇప్పుడు మళ్ళీ కేబినెట్ మంత్రిగా ఉన్న కొండా సురేఖ సినీ ప్రముఖ కుటుంబాన్ని రోడ్డుకు లాగడం, అనవసరమైన కామెంట్ చేయడం పైన కూడా ఢిల్లీ పెద్దలు సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. ఏం జరుగుతుంది తెలంగాణ కాంగ్రెస్లో అంటూ కూడా వాళ్ళు చివాట్లు పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇలా కొండా సురేఖ వ్యాఖ్యలు పెను దుమారాన్నే రేపుతున్నాయి.